అలే తీసిన ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మేము సంక్రాంతి పండుగకి ఏలూరు వెళ్తున్నాము.
ఏలూరు ఎందుకంటే అండి, సంక్రాంతికి వస్తున్న మూవీ టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేశారంట. నేను అన్నాను ఇక్కడ కూడా థియేటర్స్ ఉన్నాయి కదా, ఇక్కడ బుక్ చేయొచ్చు కదా అంటే అక్కడ థియేటర్ బాగుంటుందంట. సరేలే ఇవాళ హాలిడేనే కదా అని చెప్పి తీసుకెళ్తున్నారు. సరే అని ఇంక ఇంట్లోనే లంచ్ చేసేసి వెళ్తున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. సంక్రాంతి కదండి, ఎక్కడ చూసినా ఈ కోడి పందాలు మాత్రం ఈ త్రీ డేస్ కంపల్సరీగా ఉంటాయి. ప్రతి ఒక్కరు ఒక్కసారైనా వెళ్తారండి. మా వారైతే నిన్నంతా అక్కడే ఉన్నారు. ఇవాళ మాత్రం మా కోసం మమ్మల్ని ఇలా తీసుకెళ్తానికి ప్లాన్ చేశారు. అంటే వేదాంశి సంక్రాంతి హాలిడేస్కి అలా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదండి, మా అమ్మగారింటికి. సరేలే అని చెప్పి ఇలా ఏలూరు తీసుకెళ్తున్నారు. హాఫ్ అన్ అవరేనండి పడుతుంది. ఇప్పుడు రోడ్ చాలా బాగుంది కాబట్టి హాఫ్ అన్ అవర్లో ఏలూరు వెళ్ళిపోతామండి. ఇది చూసారండి, ఈ ప్లేస్ అంతా కొల్లేరండి. ఇక్కడ బోట్స్ అనేవి వేరే కంట్రీస్ నుండి కూడా వస్తాయండి. మాకు దగ్గరలోనే ఆటపాక దగ్గర కొల్లేరు సరస్సు కూడా ఉందండి. అక్కడ కూడా చాలా బోట్స్ వస్తాయండి. ఇలాగే ఇక్కడ నేచర్ మాత్రం చాలా బాగుంటుందండి ఈ ప్లేస్లో. వేదాంశికి అండి ఇక్కడ ఏదో బోర్డు కనిపించిందంట, ఆగు ఆగు అంటే ఆగామండి. సరే అని చూస్తే ఆ బోర్డు ఎగిరిపోయిందంట అటువైపు. అదే చూపిస్తుంది, అటువైపే చాలా పెద్ద బోర్డు కనిపించింది మమ్మీ అంటుంది. ఏలూరు వచ్చేసామండి. ఇక్కడేమో కృష్ణయ్య టెంపుల్కి చాలా బాగా లైటింగ్స్తో డెకరేషన్ చేశారు. మూవీ థియేటర్కి వచ్చేసామండి. ఇంకా ఇప్పుడు ఈ మూవీ థియేటర్ వచ్చేసి బుద్ధుడు ఉంటుంది కదండి, మినీ బుద్ధుడు అనే ఒక పార్క్ పెట్టారు కదా ఇక్కడ, దానికి ఆపోజిట్ రోడ్లోనే ఈ ఈ వీమ్యాక్స్ థియేటర్ ఉంటుందండి. వేదాంశి మూవీ థియేటర్ కావడం ఇది సెకండ్ టైం అండి. అలా అని ఫస్ట్ టైం తను మూవీ చూడలేదండి. థియేటర్కి వెళ్ళాం కానీ అప్పుడు వేదాంశి వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అండి. తను చాలా బాగా ఏడ్చేసింది. ఇంకా సరేలే ఇంకా మూవీ చూడదని చెప్పేసి మేము వచ్చేసాము. ఇప్పుడైతే అలా కాదండి, అసలు మూవీ థియేటర్ ఇలా కూర్చోవాలి మమ్మీ, అలా కూర్చోవాలని చెప్తుంది.
మూవీ స్టార్ట్ అయింది. సంక్రాంతికి వస్తున్నాం. దట్టు మేర రామచిలకావే దోరింతట్టు పెట్టుకున్న చెంద మామావే అసలు ముసేటట్టి నిద్రపోయిందే లని తీలపోతే ఏ బాగుంటిదే.
బ్రేక్ టైంలో అండి వేదాంశి పాప్కార్న్ కొనుక్కుందండి. పాప్కార్న్ అంటే వేదాంశికి చాలా ఇష్టము. ఇంట్లో ఎన్నిసార్లు చేసినా ఇంకా బయట కూడా కొనుక్కుంటుంది. మూవీ అండి చాలా బాగుందండి, నిజంగా చెప్తున్నా చాలా బాగుంది.
ఈ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అండి ఇది. ఫ్యామిలీతో వెళ్ళి హ్యాపీగా చూడొచ్చు. ఇక్కడ పార్కింగ్ విషయం వచ్చేసరికి బై అసలు స్పెషల్గా పార్కింగ్ ఏం లేదండి. హౌసెస్ ఉన్నాయి కదా, పక్కన హౌసెస్ ఉంటాయి కదా, హౌస్ లోపల పార్కింగ్ చేస్తున్నారండి ఇక్కడ. వేదాన్షి మూవీ ఎలా ఉంది అంటే బాగుంది అంటుంది. మళ్ళీ వెళ్తావా అంటే ఆ వెళ్తాను మమ్మీ అంటుంది. మేము బుద్ధా పార్క్ వచ్చామండి. దీని ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి ఒక్కొక్కరికి టెన్ రూపీస్ అండి. ఈ బుద్ధ స్టాట్యూ చూసారండి, సేమ్ హుస్సేన్ సాగర్లో బుద్ధ స్టాట్యూ ఉన్నట్టు సేమ్ డిటో అలాగే పెట్టారండి. ఇక్కడ కూడా చాలా బాగుంది. ఈ బుద్ధ స్టాట్యూ కింద ఒక రూమ్ లా ఉంటదండి. ఆ రూమ్ లో వచ్చేసి మళ్ళీ ఒక గోల్డ్ కలర్ లోని బుద్ధ స్టాట్యూ పెట్టారండి. ఇక్కడ లోపల ఆయనకి సంబంధించి లోపల ఇంకా కొన్ని ఉన్నట్టున్నాయండి. రౌండ్ కూడా వేయొచ్చు.
మెయిన్గా వచ్చేసి ఇక్కడ బోటింగ్ చేయొచ్చండి మనకి మనమే చక్కగా బాగుంటుందండి. చాలామంది ఇలాగా బోటింగ్ చేస్తున్నారు. వేదాన్షి అయితే మనం కూడా బోటింగ్ చేద్దాం మమ్మీ అని అంటున్నారు. సరే ఇంకా వాళ్ళ డాడీ వెళ్తున్నారు బోటింగ్ దగ్గరికి. ఇంకా వేదాన్షి అయితే మధ్యలో ఆగిపోయి చూస్తుంది. ఇంకా వెళ్తున్నామండి, బోటింగ్ వెళ్తున్నాము. బోటింగ్ చేయడానికండి కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కరికి థర్టీ రూపీస్ అండి. మా ముగ్గురికి నైంటీ రూపీస్ తీసుకున్నారు. చాలా బెస్టేనండి, పర్వాలేదు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అండి. వాళ్ళు ఫిఫ్టీన్ మినిట్స్ అంటున్నారు కానీ మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ వేసి వచ్చేసరికి హాఫ్ అన్ అవర్ టైం పట్టిందండి. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఈ వాటర్లో అండి ఫిషెస్, తాబేలు అవి చాలా ఉంటాయండి. అందుకని ఇక్కడ మరమరాలు అనేవి అమ్ముతున్నారు. వాటికి ఫుడ్వి ఒక ప్యాకెట్ వచ్చేసి టెన్ రూపీస్ అంట. మేము ఎంట్రన్స్ టికెట్ దగ్గరే తీసుకున్నాము. వేదాన్షి అండి బోట్ ఎక్కగానే హ్యాపీగా ఫీల్ అయ్యింది. వేదాన్షి ఫేస్లోనే తెలిసింది ఆ హ్యాపీనెస్. బ్రిడ్జి కిందకి వద్దండి అంటే నాకు చాలా భయం వేసిందండి. వేదాన్షికి కూడా చాలా భయం వేసింది. చూడండి ఇక్కడ వెళ్తూ వెళ్తూ దీనికి ఢీ కొట్టేసాము. అస్సలు భయం మామూలుగా వేయలేదండి. ఇదిగోండి వేదాన్షి అదే చెప్తుంది, మమ్మీ నాకు చాలా భయం వేస్తుంది అని. ఎక్కడానికి మాత్రం ధైర్యంగా ఎక్కేసాం అండి. అసలు ఇదే ఫస్ట్ టైం అండి నేను కూడా బోట్ ఎక్కడం. చాలా భయం వేస్తుంది వాటర్లో. ఇంకా వేదాన్షికి అయితే అలాగే చెప్తున్నా, పర్వాలేదు డాడీ ఉన్నారు కదా మనకి అని. ఇంకా కొంచెం హ్యాపీగానే ఫీల్ అవుతూ ఇదిగోండి ఇక్కడ వేస్తుంది డక్స్ వచ్చినాయి అని. అవి కొంచెం సౌండ్ చేయగానే వెళ్ళిపోతున్నాయి అండి, కానీ ఫీల్ అయ్యింది. ఇక్కడ చూడండి మా వారు ఫాస్ట్ ఫాస్ట్గా బోటింగ్ చేస్తున్నారు. నేనన్నా నాకు కూడా ఇవ్వచ్చు కదా అంటున్నా, వద్దులేమ్మా నువ్వు చేస్తే ఇంకెక్కడ ఉండి వెళ్ళలేము అని చెప్పి ఆయనే చేస్తున్నారు. బోటుకి వచ్చేసరికి అండి ఒకటే ఇచ్చారండి బోటింగ్ చేయడానికి, మిగతా అన్నిటికీ రెండు రెండు ఉంటున్నాయి. సరే మేము ముగ్గురమే కదా అని చెప్పి ఈ బోట్ ఇచ్చారు.
అటు చూడండి.
పర్లేదు.
వేదాన్షికి అండి ఈ బోట్లో ఉన్న వాళ్ళు హాయ్ చెప్తున్నారు. కానీ వేదాన్షి అయితే హాయ్ చెప్పడం లేదు. చెప్పచ్చు కదా వాళ్ళు హాయ్ చెప్పినప్పుడు అని నేను అంటుంటే అలా చూస్తుంది కానీ హాయ్ మాత్రం చెప్పడం లేదు. తర్వాత అండి ఇగోండి వాళ్ళ డాడీ పక్క నుంచి మళ్ళీ నా పక్క వస్తుందంట. నాకేమో భయం వేస్తుంది, బోట్ కదులుతుంది కదా, ఓ అటు ఇటు ఎందుకు కదలడం అంటే మొత్తం తను చూ బోట్ మొత్తం తందే అన్నట్టు చూడండి. ఆ పక్కన కూర్చోవడం మానేసి ఫ్రంట్ కూడా కొంచెం ఖాళీగా ఉందని చెప్పి ఏకంగా పడుకుని మరీ చూస్తుందండి. అమ్మ అలా పడుకోకూడదు, లేచి కూర్చుని చూడు అంటే ఇంకా లేచి కూర్చుని చూస్తుంది. ఇంకా టైం అయిపోయింది అనుకుంటా అండి. ఇంకా అబ్బాయి పిలిచేస్తున్నారు, మీకు టైం అయిపోయింది రావాలి అని. వేదాన్షి అప్పుడైనా అంటుంది. మరి అప్పుడే కాకపోతే ఇంకెప్పుడమ్మా, చాలా టైం అయిపోయింది మనం ఇక్కడికి వచ్చి. వాళ్ళు ఫిఫ్టీన్ మినిట్స్ అన్నారు, మనం మ్యాక్సిమం ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయిపోయినట్టుంది అని చెప్తున్నా. ఈ డక్స్ చూసారండి, అక్కడ చూసిన మళ్ళీ వచ్చినాయండి. ఇంకా నా ఫ్రెండ్స్ వెళ్తున్నాయి అని చెప్తుంది. సరేలే అనుకున్నాం. ఫిషెస్ తాబేలు ఎందుకు కనిపించలేదో తెలుసా అండి, ఇప్పుడు సంక్రాంతి హాలిడేస్ కదండి, చాలామంది వచ్చారండి. అసలు చాలామంది వచ్చారు, బోటింగ్ కూడా చాలామంది చేస్తున్నారు. మరి అందుకేనేమో కానీ అస్సలు బయట కనిపించలేదండి. కానీ బయటికి కనిపిస్తాయంట, తక్కువ మంది ఏమైనా వస్తే కనిపిస్తాయేమో. చూడండి ఇక్కడ ఫ్యామిలీ వైజ్ కూడా చాలామంది వచ్చారు. ఇక్కడ బోటింగ్ చేస్తున్నారు పిల్లలతో కలిసి వచ్చి. ఏలూరులో మెయిన్గా చూడాల్సిన ప్లేస్లో ఇది కూడా ఒకటండి, బుద్ధ పార్క్. ఫ్యామిలీ వైజ్ అయితే వచ్చి చూడడానికి చాలా బాగుంటుంది. బోటింగ్ అయితే ఇంకా బాగుందండి.
మీరు ఇమ్మంటారని చేత పట్టుకోండి. వేదదా మెట్టెక్కు మెట్టెక్కు.
ప్రతి ఒక్కరండి బోటింగ్కి వెళ్ళిన వాళ్ళు అసలు రావడం లేదండి, లోపలే ఉంటున్నారు. ఇంకా ఇక్కడ రెడ్ శారీ కట్టుకున్నారు కదండి, ఆమె కేకేస్తున్నారు ఇంకా రావట్లేదు ఏంటి, ఇక్కడ చాలామంది కస్టమర్స్ వెయిట్ చేస్తున్నారు అని చెప్పి ఓ అరుస్తున్నారండి. మేమైతే బోటింగ్ అయిపోయాక అండి పార్క్ మొత్తం ఒక రౌండ్ వేద్దాము అని చెప్పేసి బ్యాక్ నుండి వెళ్తున్నామండి. బ్యాక్ నుంచి చూడండి అసలు చాలా బాగుంది కదండి. ఇక్కడండి
బంతిపూలు ఎక్కువగా
పెట్టారనుకుంటండి మొక్కలు, బాగా పూలు పూసినాయి, చాలా అందంగా కూడా ఉన్నాయి. వేదాన్షి కావాలి అన్నట్టుంది, వాళ్ళ డాడీ కోస్తున్నారు. వేదాన్షి అండి మరి మమ్మీ కోసం అని చెప్పి అడుగుతుంది. సరే అని ఇంకోటి కూడా కోసారండి. నాకైతే చాలా భయం వేస్తుంది, పార్కులో ఎవరైనా చూసి తిడతారు కదండి పువ్వులు కోస్తూ ఉంటే. అదే అంటున్నా ఎవరైనా చూస్తే తిడతారమ్మా అని భయం వేస్తుంది. కానీ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయండి.
అయ్యో mummy.
Love you too Vedanshi.
చూడండి చాలా బంతి పూలు పూసినాయండి, చాలా బాగుంది కదా. ఇక్కడ ఈ ట్రీ చూడండి భలే ఉందండి ఇక్కడ.
పార్క్ చుట్టూ ఒక రౌండ్ వేయడం అయిపోవచ్చింది. ఇక్కడ కాసేపు కూర్చున్నామండి, కాలు నొప్పులు వచ్చినాయి వేదాంశి గారికి. సరేని ఒక ఫైవ్ మినిట్స్ కూర్చున్నాము. ఇంకా వెళ్దాం, టైం అయిపోతుందని చెప్పేసి వెళ్తున్నాము. ఇదిగోండి ఇక్కడ స్టార్టింగ్లోనే అండి కృష్ణుడిది విగ్రహాలు ఉన్నాయండి, రాధాకృష్ణ విగ్రహాలు.
వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
లైక్ చేసి
బాయ్.